చీపురుపల్లి పంచాయతీ పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులపై రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, స్థానిక శాసనసభ్యులు బొత్స సత్యనారాయణ సమీక్షించారు. వివిధ శాఖల అధికారులు, మండల అధికారులు, పంచాయతీ సిబ్బందితో స్థానికంగా ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో శనివారం ఈ సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు.
అభివృద్ధి పనులు, పంచాయతీ అభివృద్ధికి చేపట్టాల్సిన చర్యలపై చర్చించారు. గ్రామంలో 10 రోజుల పాటు ప్రత్యేక పారిశుద్ధ్య పనులను నిర్వహించాలని, కాలువల్లో పూడికను పూర్తిగా తొలగించాలని ఆదేశించారు. అదేవిధంగా గ్రామం పరిధిలో కొత్తగా ఏర్పాటు చేయవలసిన మరమ్మతులకు గురైన విద్యుత్ లైట్లు, రోడ్లు, తాగునీరు, కాలువలు తదితర అభివృద్ధి కార్యక్రమాలపై సర్వే నిర్వహించి 3 రోజుల్లో తనకు నివేదిక అందజేయాలని వార్డు కార్యదర్శులను మంత్రి ఆదేశించారు. రాజకీయాలకు, పార్టీలకు అతీతంగా గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలు తెలుసుకుని తనకు నివేదించాలని మంత్రి స్పష్టం చేశారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం కింద ఇప్పటికే సుమారు కోటి రూపాయలతో పనులను మంజూరు చేశామని, అవసరమైతే మరో కోటి రూపాయలకు పైగా మంజూరు చేసి పనులు చేపడతామని మంత్రి హామీ ఇచ్చారు. ఈ పనులను ఈఓపీఆర్డీ, ఎంపీడీఓలు స్వయంగా పర్యవేక్షించాలని ఆదేశించారు.
ఎవరైతే వర్క్ చూస్తారు, వర్క్ సెక్రటరీలు ఎవరు చూస్తారు? రండి, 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 పిలవండి ఒకసారి. మీరు ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా వార్డులు, వాళ్ళు పిలిచి, ఓ నలుగురు ఉన్నారు కదా, నలుగురిని పిలిచి మీ పంచాయతీ మీ రోడ్లు బాగున్నాయా లేవా, ఏమైనా కాలువలు బాగున్నాయా, ఏమైనా అవసరం ఉన్నాయని చెప్పి రైటింగ్లో తీసుకోండి. మన దగ్గర నుంచి కాగితం మీద తీసుకోండి. తీసుకొని అవి మీరు వెరిఫై చేయండి. మీకు అర్థమైందే? అవి మీరు వెరిఫై చేయండి. ఇవన్నీ దగ్గరుండి చూసుకోవాలి చెప్తాను. ఏంటి అవన్నీ మీరు వెరిఫై చేయండి. బాగుంటే it's okay. నిజంగా మీరు వాళ్ళు చెప్పింది వాస్తవమే అయితే దానికి ఎస్టిమేషన్ ప్రిపేర్ చేయండి. అంతేనా? సార్, వాళ్ళు చెప్పింది మాత్రం కంపల్సరీ తీసుకోండి. తీసుకొని అది మీరు వెరిఫై చేయండి. వెరిఫై చేసిన తర్వాత అవి పైన ఏమైనా తేడా ఉంటే అది ఎస్టిమేట్ ప్రిపేర్ చేసేయండి. అది కూడా 3 రోజులు అయిపోవాలి. మీ సచివాలయం మీరు చూసుకోండి. మొబిలైజ్ చేయడానికి దాని అవుట్సోర్సింగ్ ఆ వారం రోజులు మనం అద్దెకి తెచ్చుకొని ఆ కార్యక్రమం చేయడానికి నేను ఎస్టిమేట్ చేయండి. అదే మళ్ళీ గర్భం నుంచి గర్భం నుంచి వస్తే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి అది కాకుండా ఎక్స్క్లూజివ్ గా డెడికేటెడ్ గా ఇక్కడికి ఈ వారం 10 రోజుల్లో ఈ కంప్లీట్ అవ్వాలి ఈ శానిటేషన్ అంతా కూడా అన్నిటికీ అది చేయండి. అది కాకుండా సెక్రటరీ వైజ్ మన ఈ డ్రైనేజ్ సిస్టము, దాంతోపాటు లైటింగ్ పోల్స్ ఎక్కడెక్కడ అవసరమో ఐడెంటిఫై చేశారు లేదో చూసుకొని వార్డు మెంబర్ దగ్గర వచ్చి మీరు సమాచారం సేకరించి సెక్రటరీలో ఉన్న ఎవరైతే వర్క్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పి వాటిని ఐడెంటిఫై చేసి అది కూడా ఎస్టిమేట్ చేయండి. దాని ప్రకారం సెకండ్.